అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. మే ఒకటో తేదీ నుంచి అయితే ఈ తులారాశి వారికి ఐదు వందల కోట్లకి అధిపతి కానున్నారు. ఇక వీరికి నక్కతోక తొక్కినట్లే రాజయోగం పట్టి ఐదు వందల కోట్లకి అధిపతిగా మారబోతున్నారు. అయితే ఈ రాశి వారు ఏ విధంగా నక్కతోక తొక్కినట్లు ఐదు ఐదు వందల కోట్లకి ఎందుకు అధిపతి కాబోతున్నారు? వీరికి ఎలాంటి గ్రహాల యొక్క అనుకూలత వలన రాజయోగం పట్టి వీరి ధనవంతులు అయ్యేటువంటి అవకాశం అయితే మే ఒకటో తేదీ నుంచి అయితే వీరికి జరగబోతుంది. ఇక తులారాశి వారికి మే ఒకటవ తేదీ నుంచి అయితే వీరికి ఎలాంటి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూడు పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక వీరికి ఈ చాలా మంచి వ్యక్తులని చెప్పుకోవచ్చు. వివరాలకు వెళ్తే కనుక ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎవరైనా సహాయం అడిగితే గానీ వీరు ఆ సహాయాన్ని చేయడానికి ఎక్కువగా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. అంటే ఎవరైనా ఆపదలో ఉంటే గనక చూసి మాత్రం ఉండలేరు. వీరికి తోచిన సహాయం అనేది వీరు చేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు అయితే వీరు పొందాలని ఎక్కువ కూడా అందరినీ కూడా ఆకట్టుకోవాలన్నది ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. కనుక ఈ రాశి వారిని సమాజంలో మంచి పేరైతే వీరైతే దక్కించుకున్నారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి దాన ధర్మాలు చేయటం అలవాటైతే వీరికి ఎక్కువగా ఉంటుంది. అందుకే వీరికి ఏ పనులు చేసినా కానీ సక్రమంగా చేస్తూ ఉంటారు. అన్నిట్లలో కూడా విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఎందుకంటే వీరు ప్రతి ఒక్కరిని కూడా సహాయం చేసే గుణం, అలాగే దాన ధర్మాలు చేయడం ఇలా చేస్తూ ఉంటారు. కాబట్టి వీరు ఏ పని చేసినా కానీ చాలా చక్కగా చేస్తారు. ఆ పనిలో విజయాన్ని కూడా వీరు చూస్తారు. వీరు చేసిన పనికి ప్రతిఫలం కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇక వీరు బంధువులకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అలాగే వీరు గోచార ఫలితాలు అయితే సహజంగా ఉండేదానికంటే కూడా ఈ సమయంలో కాస్త ఎక్కువగా బాగున్నాయని చెప్పుకోవచ్చు. మే ఒకటో తేదీ నుంచి అయితే రాశి వారికి ఖచ్చితంగా కూడా ధనవంతులుగా మారబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక రాబోయే రోజులలో కొన్ని శుభయోగాలు పట్టి వీరి జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. ఇక కటిక దరిద్రాన్ని అనుభవించినటువంటి వారైనా ఇక ఇప్పటి నుంచి వీరికి రాజయోగం అనేది అదృష్టవంతులుగా మారే అవకాశం అయితే ఈ తులారాశి వ్యక్తులకి కనిపిస్తూ ఉన్నాయి. దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఘోరమైనటువంటి దృష్టి దోషాలు కూడా దుష్ట శక్తుల ప్రభావం అయితే సరే తొలగిపోతాయి. ఇక ఈ తులారాశి వారికి సమస్త పాపాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఇంతకీ పట్టడానికి అసలు కారణం ఏమిటి అంటే గనక గ్రహాల రాశులు, నక్షత్రాలు ఇవన్నీ కూడా మన జాతకంలోనే ఉండేటువంటి మనిషి ప్రతి నిత్యం కూడా జరిగినటువంటి శుభ అశుభ ఫలితాలకు కొన్ని గ్రహాలు, నక్షత్రాలు కారణం అని కూడా నమ్ముతూ ఉంటాము. అయితే ఏ రాశి ఉంటుందంటే కొన్ని రాశులకు తగినటువంటి కొన్ని నక్షత్రాలు అలాగే కొన్ని గ్రహాలు అనేటివి ప్రభావితం అవుతూ ఉంటాయి. అలాగే ఎప్పటికప్పుడు రాశులు, నక్షత్రాలు తమ యొక్క ప్రదేశాన్ని మారుస్తూ ఉంటాయి. అంటే ఒక రాశి నుండి ఇంకొక రాశిలోకి వెళ్ళడం, అలానే నక్షత్రం గమనం ఒక రాశి నుండి ఇంకొక రాశికి నక్షత్రం కూడా మారడం, ఇలాంటివి అయితే జరుగుతూ ఉంటాయి. వీటి ప్రభావం వలన ఒక్కొక్క రాశికి ఒక్కొక్క విధానంగా ఉంటుంది. ఆయా రాశులను బట్టి, ఆయా నక్షత్రాన్ని బట్టి వీరి రాశుల నక్షత్రాలతో పాటుగా ఆ యొక్క ఏదైతే మనకు కొన్ని గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాల ప్రభావాన్ని బట్టి మనకు రాజయోగం, దరిద్రం అనేది అర్థమవుతూ ఉంటుంది. అలాగే కొన్ని రాశులు కొన్ని రాశులకి గ్రహాలు పూ పూర్తిగా అనుకూలించి నక్షత్రాలు కూడా అనుకూలంగా రాశులు అనుకూలించటం వలన ఇక వారి దశ అనేది పూర్తిగా చేంజ్ అవుతూ ఉంటుంది. ఇక రాశి వారు మట్టి పట్టినా కానీ బంగారం కావడం అనేది మారుతుంది. క్షణ క్షణం వారి జీవితం అనేది అద్భుతంగా కూడా వీరి జీవితంలో ఎప్పుడు చూడని సంపద కూడా చూస్తూ ఉంటారు. ఎందుకు అలా అలా అవుతుందంటే గనక ఇప్పుడు మనం ఇప్పటిదాకా ఎన్నో న్యూస్ని వినే వింటూ ఉంటాము. రాత్రికి రాత్రే కోటీశ్వర్లు అయ్యారు, మారారు, వీరి దశ మారిపోయింది, వీరికి అదృష్టం పట్టింది, శని బాధలు తొలగిపోయాయని అని మనం చాలాసార్లు వింటూ ఉంటాము. అలే అదెలా అంటే ఖచ్చితంగా మనకి గ్రహాలు, రాశులు, నక్షత్రాలు అన్నీ కూడా అనుకూలించినప్పుడే మా దైవ అనుగ్రహం అనేది చాలా ఉంటుంది. అంటే లక్ష్మీదేవి నిండుగా ఉంటుంది. దాని ద్వారా వారు ఏదైనా సరే వారిని రాయి పట్టుకున్నా కూడా వజ్రం కావచ్చు. అలాగే ఎప్పుడైనా సరే ఉన్నవాళ్ళు అంటే దరిద్రాన్ని అనుభవిస్తున్న వారు కూడా ధనవంతులుగా మారడానికి పెద్ద సమయం అయితే పట్టి దైవానుగ్రహం అయితే ఉంటే మాత్రం ఆ దైవానుగ్రహం కలగాలంటే ఖచ్చితంగా మనకు రాశుల నక్షత్రాలు అనేటివి ఉంటాయి. వాటిని ప్రభావం అనేది ఖచ్చితంగా మన పైన పడుతూ ఉంటుంది. అలా మనకు రాశి నక్షత్రాల యొక్క ప్రభావం మంచి ప్రభావం మనపైన పడినప్పుడు ఎప్పటికప్పుడు సరే ధనవంతులు అవ్వాలి అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఇక తులారాశి వారికి మే ఒకటి తేదీ నుంచి అయితే అలాంటి గోచారం అయితే ఖచ్చితంగా నడుస్తుందని బల్లగుద్ది చెప్పవచ్చు. అంతటి అదృష్టం అనేది వీరికి పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఇంకా ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి ప్రతి ఒక్కరు కూడా కోటీశ్వర్లు అవుతారా అంటే అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఎందుకంటే ఎవరైనా సరే కర్మానుసారంగా వారు చేసుకున్నటువంటి కర్మాను అనుసారంగా ఫలితాలు అయితే ఖచ్చితంగా ఎవరికైనా ఉంటాయి. వారు ఎప్పుడైనా మంచి చేసేవారికి మంచి జరుగుతుంది అలా అంటుంటారు కదా. అలా వీరు ఒకటైనప్పటి బుద్ధి మాత్రం ఒకటి కాదు. కొంతమంది అంటే అందరినీ బుద్ధి ఒకేలాగా ఉండదు కదా. అలా అయితే వీరికి మంచి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, పుణ్యాలు ఏవైతే ఉన్నాయో ఈ సమయంలో ఎదురుపడుతూ ఉంటాయి. అంటే మనం చేసేటువంటి పూజా పునస్కారాలు, అలాగే ఇలా దాన ధర్మాలు, ఇంతవరకు సహాయం చేయడము, ఇలాంటివి కూడా చేసినప్పుడు మనకి ఇలాంటి అదృష్టం కూడా ఇంకా విపరీతంగానే పెరుగుతుంది. దాంతో ద్వారా కూడా మనకు అదృష్ట యోగం అనేది పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఎంత చేసుకున్న వాళ్ళకి అంత పుణ్యం అంటాం కదా. అలాగే ఎవరైతే చేసుకుంటారో మనకి ఇంకా అదృష్టం అనేది రెట్టింపు అవుతుంది. కొందరికి కొంచెం కావచ్చు, ఇంకొందరికి ఇంకా ఎక్కువ ఇలా మనకు అవుతూ ఉంటాయి. అంటే మనం చేసే విధానం, మనం చేసే ప్రయత్నాలు, మనం చేసే సహాయాలు, దాన ధర్మాలను బట్టి కూడా మనకు ఉంటాయి. కనుక ఈ తులారాశి వారికి మే ఒకటవ తేదీ నుంచి అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి అని చెప్పుకోవచ్చు. ఇక ఏ క్షణమైనా మీరు ధనవంతులుగా మారే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటాయి. వీరికి అదృష్ట యోగం అనేది ఈ సమయంలో చాలా ఎక్కువగానైతే మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక వీరు అదృష్టం వలన వీరు మంచి స్థాయికి ఎదుగుతారు. గోచారం అనేది చాలా బాగుంటుంది. వీరు పట్టిందల్లా కూడా బంగారంగా కూడా మారవచ్చు. ఈ సమయంలో అయితే వీరు ఈ సమయంలో ఎలాంటి వ్యాపారాలు చేసుకోవాలి, ఎలాంటివి చేస్తే కలిసి వస్తాయంటే గనక ఒకవేళ మంచి స్థాయిలో ఉంటే ఒక వ్యాపారం, ఒక రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకి ఉన్నారు కదా అనుకున్నట్లయితే గనక వారికి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి ఎక్కువగా అయితే కలిసి వస్తుంది. వారికి మంచి వ్యాపార స్థాయిలు అంటే లాభదాయకంగా ఉంటుంది. అలాగే భూములు పైన, ఇండ్ల పైన అంటే కొంతమందికి ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు కదా, గోచ ఫ్యూచర్లో ప్లానింగ్ కోసం ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు కదా, అలాంటి వారికి కూడా ఈ సమయంలో బాగా కలిసి వస్తుంది. ఎవరైతే రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఇళ్ళ పైన, భూముల పైన ఇంట్రెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తారో వారికి కూడా ఎక్కువగా కలిసి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ తులారాశి వారు ఏ క్షణమైనా సరే ధనవంతులుగా మారే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకున్నట్లయితే ఏదో ఒక మంచి స్థాయిలో ఉండాలి, ఒక మంచి వ్యాపారాన్ని కానీ ఏదో ఒక మంచి చెయ్యాలి, ఏదైనా ఇలాంటి మంచి సమయం మీకు రాదు కనుక మీరు ఏదైనా కొత్తగా పెట్టాలను పెట్టుబడులు పెట్టాలన్నా కానీ ఇలాంటి ఏవైనా అనుకుంటే కనుక ఈ సమయంలో పెట్టేసేయండి. మీకు మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. చిన్న పెట్టుబడులు పెట్టిన అధిక లాభాలు అయితే మీరు పొందుకుంటారని హండ్రెడ్ పర్సెంట్ అయితే మనం చెప్పుకోవచ్చు. ఇక.
మనకు నక్షత్రాన్ని బట్టి రాశులను బట్టి కూడా మనకు అదృష్టం అనేది ఆ యొక్క ఏదైతే మనకు కొన్ని గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాలను ప్రభావాన్ని బట్టి కూడా మనకు రాజయోగం అనేది దరిద్రమా అనేది కూడా అర్థమవుతూ ఉంటుంది. అలా కొన్ని రాసులు కొన్ని రా రాసులకి గ్రహాలకు పూర్తిగా అనుకూలించే నక్షత్రాలను కూడా క్షణ క్షణం వారి జీవితం అనేది అద్భుతంగా కూడా వీరి జీవితంలో ఎప్పుడు చూడని సంపద కూడా చూస్తూ ఉంటారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.